ఉంటే CGRF Nizamabad లో మా ఆఫీస్ ఉంటుంది, అక్కడికి వచ్చి కంప్లైంట్ చేయండి. లేదు అక్కడ దాకా రాలేము అని అనుకుంటే మాకు తక్కువ పవర్ గుంజేసి ఎక్కువ పర్ఫార్మెన్స్ చేయించుకోవాల్సి వస్తుంది. కాబట్టి రెండు రకాలుగా మనకు లాభాలు ఉన్నాయి. కాబట్టి రైతాంగం అందరూ కూడా కెపాసిటర్స్ పెట్టుకోండి. తర్వాత సొంత నాలెడ్జ్తోని ట్రాన్స్ఫార్మర్ల రిపేర్లే కానీ మిగతా ఎలక్ట్రిసిటీకి సంబంధించిన పనులు ఏవి కూడా సొంతంగా చేసుకోకుండా సంబంధిత అధికారులకు వాళ్ళకి తెలియజేయండి. వాళ్ళు ఇన్ టైంలో వచ్చేసి as per the citizen chart ప్రకారంగా వాళ్ళు చేయడానికి ప్రయత్నం చేస్తారు. రైతాంగం కూడా రెవెన్యూ కలెక్షన్స్ నెలకు 30 రూపాయల చొప్పున మనం సర్ఛార్జీలు ఉన్నవి, అంటే ఫ్రీ కరెంట్ కాబట్టి సర్ఛార్జీలు కట్టాలా. కాబట్టి అది కూడా నెల నెల కట్టినా పర్లేదు, 6 నెలలకు ఒకసారి కట్టినా పర్లేదు, 3 నెలలు కట్టినా వాళ్ళ పంటలు ఎప్పుడు వస్తాయో ఆ టైంలో మాత్రం అన్నీ క్లియర్ ఉండేలా చూసుకుంటే బాగుంటుంది. సో మాకు కూడా డిపార్ట్మెంట్ సైడు కొంత రెవెన్యూ వస్తుంది. మేము వాళ్ళకు తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ప్రొవైడ్ చేయడానికి, కొత్త ట్రాన్స్ఫార్మర్లు వేయడానికి, కొత్త లైన్లు చేయడానికి, ఇంకా కొత్త సబ్స్టేషన్లు కట్టుకోవడానికి కూడా ఆ రెవెన్యూ మీదనే మేమంతా డిపెండ్ అయి ఉన్నాం. కాబట్టి రైతాంగమనే కానీ, మిగతా కన్సూమర్సే కానీ, ఇండస్ట్రీసే కానీ, మిగతా అందరూ ఎలక్ట్రిసిటీ వాడుకునే ప్రతి వాళ్ళు కూడా విద్యుత్ బిల్లు సక్రమంగా సకాలంలో కట్టుకొని మా సంస్థకు సహకారం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారాలు. ఈరోజు నవీపేట్ సబ్ డివిజన్ పరిధి లోపల ఉన్న నవీపేటు జన్నపల్లి సెక్షన్లో సంబంధించిన విద్యుత్ వినియోగదారులందరికీ కూడా ఏమైనా విద్యుత్ సమస్యలు ఉంటే ఈ CGRF local కోర్టులో సబ్మిషన్ చేయాలని ఈరోజు ఇక్కడ వేదికను మనం ఏర్పరచుకోవడం జరిగింది. జనరల్గా మనకు వచ్చే కాంప్లైంట్స్ ఎలాంటివి ఉంటాయంటే, విద్యుత్ బిల్లుల కొంత డీవియేషన్స్ ఏమైనా ఉంటే, తర్వాత రైతాంగానికి ట్రాన్స్ఫార్మర్స్ ప్రాబ్లమ్స్ అయితే కానీ, లేకపోతే లూజ్ లైన్స్ అయినా, తర్వాత డ్యామేజ్డ్ పోల్స్ అయినా కానీ, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి.
ఇప్పటి వరకు మనకు ఒక 3 సమస్యలు మన దృష్టికి వచ్చినవి. అవి 2 బిల్డింగు సంబంధించినవి, అంటే ఎలక్ట్రిసిటీ బిల్స్కు సంబంధించినవి. అవి వాటిని 2 కూడా ఇక్కడే పరిష్కారం చేసేసి వాటి బిల్లులు కట్టించుకొని వాళ్ళకు సప్లై కూడా రెస్టోర్ చేసి, అట్లాగే ఇంకొక సమస్య కూడా లూజ్ లైన్స్ అని ఒకటి వచ్చింది. ఇప్పుడు జనరల్గా ఎందుకంటే మనం పొలాలలో ఇప్పుడు రబీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు మిడిల్ పోల్సే కానీ లూజ్ లైన్సే కానీ రీస్ట్రింగింగ్ చేయాలంటే ఇప్పుడు వీలయ్యే సమస్య కాదు అది. ఆ సమస్యను ఏంటంటే వాళ్ళకి మళ్ళీ ఆ క్రాప్ కట్టింగ్ అయిన తర్వాత మళ్ళీ అలాంటి పనులు ఉంటే మనం ఏమైనా చేసుకోవచ్చు. కాబట్టి వాటిని కూడా ఆ అప్లికేషన్స్ మనం క్షుణ్ణంగా చూసి వాటిని క్రాప్ కట్టింగ్ తర్వాత అలాంటి పనులు ఉంటే అవి వేగవంతం చేసేసి రైతాంగానికి ఎలాంటి ఇబ్బంది కాకుండా, ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ కాకుండా వాళ్ళకి మనము తగిన సేవలు అందించాలని సంబంధిత అధికారులకు కూడా మనము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతులు కూడా వాళ్ళ సొంత నాలెడ్జ్తో ట్రాన్స్ఫార్మర్లకు ఫీజులు వేయడమే, లేకపోతే లూజు లైన్స్ ఉంటే మధ్యలో కర్రలు పాతడము ఇలాంటివి పెట్టుకోకుండా సంబంధిత అధికారులకి మనం చెప్తే వాళ్ళు డెఫినెట్గా అవన్నీ ఈ క్రాప్ కటింగ్ తర్వాత అన్ని పనులు కూడా సక్రమంగా చేసుకోవడానికి వీలవుతుంది. రైతులు కూడా ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా పంట పొలాలు వేసుకున్నారు, అన్నీ బ్రహ్మాండంగా వాడుకుంటున్నారు విద్యుత్తు. అయితే రైతాంగం కూడా వాళ్ళు ఏం చేయాలంటే ప్రతి మోటార్ దగ్గర కెపాసిటర్స్ అనేది వాళ్ళు సొంతంగా ఏర్పరచుకొని వాడుకుంటే రైతుకు కానీ డిపార్ట్మెంట్ తరఫున కానీ రెండు రకాలుగా మనకు లాభాలు ఉన్నాయి. కెపాసిటర్స్ పెట్టుకుంటే మనకు వాళ్లకు పంపు సెట్టు యొక్క ఎఫిషియన్సీ పెరిగి మోటార్ అవుట్పుట్.